హాయ్ నమస్తే, welcome back అండి. మీషో నుంచి అయితే కనుక కొన్ని కిచెన్ ప్రోడక్ట్స్ అండి. ఆల్రెడీ మనం అయితే కనుక ఇంతకుముందు కూడా ట్వంటీ వన్ డిఫరెంట్ ప్రోడక్ట్స్తో కిచెన్ ఐటమ్స్ చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ వీడియోకి. ట్యాగ్ చేస్తాను ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా, ఒకవేళ మిస్ అయి ఉంటే తప్పకుండా చెక్ చేయండి. అందులో చాలా రకాల మీషో ప్రోడక్ట్స్, యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే కనుక ఆల్రెడీ షేర్ చేశానండి. సో మన ఫాలోవర్స్ అయితే రెగ్యులర్గా గుర్తుపట్టే ఉంటారు, అయినా కానీ కమెంట్ బాక్స్లో ఒకసారి పిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ప్రజెంట్ వచ్చేసి అయితే కనుక మనం చూస్తున్నటువంటి ఈ కిచెన్ ఐటమ్స్ అండి చాలా కొత్తగా వచ్చాయి అండ్ నాకు చాలా యూస్ఫుల్ అనిపించి కొన్నిటిని మీకు షేర్ చేయడానికి అయితే తీసుకొచ్చాను. యాక్చువల్గా ఇవి నేను నా పర్సనల్ యూస్ కోసం కొనుక్కున్నాను. వీటితో బెనిఫిట్ ఏంటనేది కూడా నేను మీకు థీరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నచ్చింది అనుకుంటే వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్లో చాలా క్లియర్గా అయితే కనుక ఇచ్చానండి, తప్పకుండా ఒకసారి మీరు చెక్అవుట్ చేయండి. ఇందులోంచి ఏది నచ్చినా సరే అసలు మీరు కూడా మిస్ చేసుకోవద్దు. నిజంగా నాకు పర్సనల్గా నాకు నచ్చి నేను కొనుక్కున్నవి మీ వరకు అయితే కనుక తీసుకొచ్చాను. సో వన్ బై వన్ అయితే కనుక స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ అండి, ఇది చూద్దాము. సో ఇది ఏంటంటేనండి ఇట్లా ఇట్లా ప్యాకేజ్ అయితే కనుక నాకు వచ్చిందనమాట. యాక్చువల్గా నీట్ ప్యాకింగ్ ఉంది. I'm very happy ఈ ప్రోడక్ట్ చూడంగానే, ఇంత మంచి quality first of all. And ఇది దేనికి యూజ్ చేస్తామంటేనండి, జనరల్గా మనం డీప్ ఫ్రైస్ చేస్తూ ఉంటాం కడాయి వాటన్నిటిలో కూడా మనం పూరి వేస్తూ ఉంటాము, పకోడీస్ చేస్తూ ఉంటాము, అప్పడాలు వేపుతూ ఉంటాము, ఎనీ ఆ ఫ్రైడ్ ఐటమ్ అండి. చేసిన తర్వాత ఏం చేస్తామంటే ముఖ్యంగా కార్న్ లాంటి ఐటమ్ లాంటివి వేపినప్పుడు ఏమవుతుందంటే ఎంతో కొంత అనేది ఆయిల్లో వేగిన తర్వాత కొంచెం డస్ట్ లాంటిది అడుక్కి వెళ్ళిపోతుంది బాండికి. అప్పుడు దాన్ని ఏం చేస్తాం, మామూలుగా తేట ఉంచినట్టు కొంచెం ఆయిల్ ఉంచుతాము, ఎంతో కొంత ఆయిల్ దాంట్లోనే అట్లా ఉండిపోతుంటుందండి. అంత ఫైన్గా అయితే కనుక మనకి మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ అయితే కనుక రాదు కదా. అప్పుడు ఏంటంటేనండి ఇది చాలా సన్నని జాలితో అయితే కనుక వచ్చిందండి. సో కింద ఏంటంటే మనకి ఇట్లాగా ఒక లైక్ ఒక జార్ టైప్ వచ్చింది. దీంట్లో ఏంటంటే దగ్గర దగ్గరగా మనం ఈజీగా హాఫ్ కేజీ ఆయిల్ పైన అయితే కనుక మనం చక్కగా ఈ కంటైనర్లోకి డిప్ చేసేసుకోవచ్చు. ఇక్కడే మనకైతే కనుక వడబోసుకోవడానికి కూడా ఉంది, డీప్ ఉంది. ఫాస్ట్గా పోసినా ఫోర్స్గా పోసినా క్వాంటిటీ ఎక్కువ పోసుకున్నా కానీ ఇది మనకైతే కనుక ఆపుతుంది. ఏదో ఇట్లా సన్నగానే పొయ్యాలి అని కూడా లేదు. అదొక మెయిన్ పాయింట్ అండి. ఇది తీసేసి డస్ట్ పడేసుకుని మళ్ళీ మనం అయితే కనుక చక్కగా దీన్ని రీయూజ్ చేసేసుకోవచ్చు. ఆయిల్ చక్కగా మనకైతే కనుక లిడ్ ఉంది కాబట్టి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా మనం యూజ్ చేయొచ్చు. నెంబర్ టూ అండి, ఒక స్పూన్ పట్టేంత ఉంది మనకి. ఏదైనా స్పూన్ కానీ చిన్న సైజ్ గరిటె కూడా దీంట్లో పెట్టుకోవచ్చు కాబట్టి సో వెంటనే రీయూజ్ చేసుకోవడానికి కూడా మనకైతే కన్వీనియంట్గా ఉంది, క్వాంటిటీ కూడా పడుతుందండి. సో మనం సపరేట్గా మెయింటైన్ చేయొచ్చు. ఒక కాచిన ఆయిల్ని కాయిన ఆయిల్ని ఎప్పుడైనా కానీ సపరేట్గా పెట్టుకుంటేనే మన హెల్త్ కండి. And second time third time అట్లా కాసేదానికన్నా కానీ వన్ టైం ఎప్పుడైతే మనం హీట్ చేస్తామో సెకండ్ టైం మ్యాక్సిమం మీరు కర్రీస్లో కానీ దోశలు సమ్ what ఏదైనా కానీ యూజ్ చేసేసి అయితే కనుక ఆపేయచ్చండి. అసలు మా ఫ్రెండ్స్ అయితే ఓన్లీ వన్ టైం ఏనంటండి. నేనైతే షాక్ అయిపోయా మొన్న చెప్తే. వన్ టైం యూజ్ చేశారు తను, ఆలు డీప్ ఫ్రై చేశారండి తను. దేనికోసం ఒక ఇది చేసింది అనమాట, స్నాక్ ఐటము. తర్వాత తను పారబోసేస్తాను ఉషా అని చెప్పారనమాట, పక్కన పెట్టేసిందండి ఆయిల్. నేను చెప్పాను తర్వాత మీరు దేనికైనా వాడొచ్చు కదా, ఇప్పుడే కదా మనం ఆలు లాంటిది వేపాము అంతే కదా అంటే వాళ్ళు తినరంట. అంటే చాలా తక్కువ ఆయిల్ వేసుకున్నారు. సెకండ్ టైం నేను రీయూజ్ చేయను, హెల్త్కి అంత బెనిఫిట్ ఉండదు అనేసి చెప్పారు. సో నేను సెకండ్ టైం ఒక్కసారికి యూజ్ చేస్తానండి. సో ఎవ్రీ టైం అయితే డీప్ రొ కంటిన్యూగా అయితే కనుక చెయ్యను. బట్ అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక సపరేట్గా ఉంటుంది ఒక వేరే దాంట్లో అనేసి అయితే కనుక ఈ జా ఈ లిడ్ జార్తో అయితే కనుక దీన్ని పర్చేస్ చేశాను. కింద కూడా మనకి ఎలాంటి కారినా కానీ ఆ కింద మళ్ళీ మనకి మరకలు పడుతూ ఉంటాయి కదా, ఆయిల్ మరకలు, అలాంటివి లేకుండా ఇట్లా మనకు ఒక ఎక్స్ట్రాగా ప్లేట్ ఇచ్చేసారనమాట. సో ఇది మొత్తం కలిపి మనకు ఒక సెట్ అండి. ఓవరాల్గా అయితే కనుక కిచెన్లో మనకి చాలా యూజ్ అయ్యేటువంటి ఒక యూజ్ఫుల్ ప్రోడక్ట్. తప్పకుండా అయితే కనుక పెట్టుకోండి, తప్పకుండా మీకు ఇది పనికొస్తుంది, పెద్ద రేటు కూడా కాదు. సో వర్త్ it, చక్కగా ఉంది పట్టుకోవడానికి కూడా లిడ్ తో వచ్చినటువంటి మనకి మూత అండ్ ఇది అండ్ పట్టుకోవడానికి ఇట్లా గ్రిప్పింగ్ ఇది ఇది కంప్లీట్గా అయితే కనుక మన ఫస్ట్ అండి. మీకు నేను ఒక రీల్ ఇచ్చాను గుర్తుందా? కొబ్బరి చెట్లు ఉంటాయి మా ఇంటి అవుట్ సైడ్ అంతా కూడా ఎలా ఉంటుందని కూడా ఇచ్చినప్పుడు రెండు కొబ్బరి చెట్లు ఉంటాయి, కాయలు ఎప్పుడు పడుతూనే ఉంటాయండి. మాకు ఒక పెద్ద సమస్య ఏంటంటే కొబ్బరికాయల్ని పీస్ తీయడము, వాటిని కట్ చేయడం నాకు అసలు చాలా పెద్ద హెడేక్. రీసెంట్గా కొబ్బరికి సంబంధించినప్పుడు స్లైసర్ కూడా చూపించాను మీకు, స్టీల్ది షార్ట్ వీడియో కూడా ఉంది, ఒకసారి కావాలంటే చెక్అవుట్ చేయండి. బెనిఫిట్ అండి దాంతో అయితే కనుక చట్నీస్లో వాటిలో భలేగా కట్ చేసేసుకోవచ్చు లేడీస్ని, అసలు ఇంట్లో వాళ్ళని అడగవసరంలా. కానీ సమస్య నాకు కోరే దగ్గర వస్తుంది, మళ్ళీ కోరుకునే దగ్గర. అయితే నా దగ్గర స్టీల్ ఉంది కదా అండి, అప్పటికప్పుడే ఇన్స్టెంట్ ఇప్పుడు పట్టుకొచ్చానండి వెళ్ళి, ఎందుకంటే చెప్పడం కన్నా చూపించడం చాలా ఈజీ కాబట్టి. ఇదేంటంటే సాలిడ్ పీస్ ఉంటుందండి, గట్టిగా ఉంటుంది మనకైతే, స్ట్రాంగ్గా మంచి గ్రిప్తోనైతే కనుక చక్కగా మనం ఇట్లాగా స్లైసెస్లా కట్ చేసుకోవచ్చు. మన ఛానల్లో షార్ట్ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి అండి, మీకు ఈజీగా అర్థమవుతుంది ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేసి. ఇది ముక్కలు కోసుకోవడానికి చాలా ఈజీ. నెక్స్ట్ ఇదైతే కనుక మనకి హ్యాండ్గా ఉండేటువంటి కొబ్బరి కోరు, ఏదైనా కర్రీలో కొద్దిగా వెయ్యాలి, దోశలో వేసుకోవాలన్నప్పుడు ఏంటంటే చిప్పని మనం ఇట్లా ఇన్స్టెంట్గా కోరుకుంటే ఇట్లా అనేస్తే మనకి ఇంత ఇంత కాడికి వస్తుందండి. అంతవరకు ఇన్స్టెంట్గా ఇది వర్క్ చేస్తుంది, ఇది సీరియస్లీ వర్త్ it. ఈ రెండు ఓకే హ్యాపీ. కానీ క్వాంటిటీలో ఒక కొబ్బరి ఉండం కట్టుకోవాలంటే కనుక ఎక్కువ క్వాంటిటీలో తురమాలి. మిక్సీలో వేసినప్పుడు అండి ఎందుకో అంత ఫైన్గా అయితే కనుక నాకు కోరుతున్నట్టుగా అనిపించట్లా, అంటే సాటిస్ఫాక్షన్ లేదు చెప్పాలంటే. అందుకోసం నేను సెర్చింగ్ చేసే క్రమంలో మీషో నుంచి ఈ కొబ్బరి చెట్లు ఏమంటా ఈ ఇంటి దగ్గర వచ్చాయో కానీ ఈజీగా తొక్క తీసుకునేది, ఈజీగా ముక్కలు కోసుకునేది, కోరేవి అన్నీ ఎతుకుతున్నామోనండి నిజం చెప్పాలంటే. సో ఇవైతే కనుక నిజంగా hundred out of hundred marks ఇవైతే. సో నెక్స్ట్ అండి రీసెంట్గా కోరుకోవడానికి అయితే కనుక ఇది తెప్పించానండి. ఇంతకుముందు నాకు గ్రైండర్లోనే ఇలా ఉండేది, ఇది లిడ్గా పెట్టేసి ఇట్లా పెట్టేస్తే ఏంటంటే అదే తురుముతా వెళ్ళేదండి. జస్ట్ ఇట్లా ఇట్లా ప్రెస్ చేస్తే చాలన్నమాట. బట్ నాకు రీసెంట్గా నా గ్రైండర్కి వచ్చేసి అయితే కనుక అది ఖరాబ్ అయిపోయింది అనమాట. నేను కొత్త చేంజ్ చేసినప్పుడు నాకు అది రాలేదు. సో సరేలే అని అనుకున్నాము అనమాట. అందుకోసం దీన్ని ఏం చేశానంటే కూర్చుని ఇట్లా మనం ఏంటంటేనండి, ఇది మనం ఇక్కడ ఇక్కడ ఉంది కదా గ్యాప్, ఇక్కడ గ్యాప్ ఉంది కదా అండి, ఈ ఈ గ్యాప్లో మనం దీన్ని ఇక్కడ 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 పెట్టేసుకోవచ్చు. ఈ గ్యాప్లో అండి మీరు చూడొచ్చు, ఇక్కడ ఇలా పెట్టేసుకోవచ్చు. మీరు ఎనీ ప్లేస్లో, not only this టేబులా లేకపోతే స్టూలా లేకపోతే ఒక స్టోన్ లాంటి ఇది ఇది అని కాదు, ఎనీ ప్లేస్లో ఇట్లా ఉందంటే చాలు. ఈ గ్యాప్కి ఇది పెట్టేసి కింద మీకు ఎక్కడైతే ఈ నట్టులాగా ఉంది కదా అండి, దీన్ని మనం టైట్ చేసుకుంటాం. సో అర్థమవుతుంది కదా అండి, మీకు వస్తే చాలా ఈజీగా ఐడియా వచ్చేస్తుంది చేతిలో ఉంటే కనుక. సో ఇది మీకైతే కనుక టైట్ అయిపోతుందండి ఆటోమేటిక్గా. సో అప్పుడు ఏంటంటే ఇది మనకి ఇలాగా కూర్చుని మనం ఏదైనా టీవీ చూస్తున్నో, ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతూనో, ఏదైనా యూట్యూబ్లో అలా పెట్టుకునో, ఇట్లా మనమైతే కనుక ఇలా చిప్ అంటే ఇక్కడ నేను ఇప్పుడు ఎందుకు పట్టుకున్నానంటే గ్రిప్ లేదు కాబట్టి. సో మనమైతే కనుక ఇలా అయితే కనుక చక్కగా మీరు చిప్ప పెట్టేసుకుని పని చేసుకోవచ్చు. ఇవి ఉన్నాయండి అసలు షార్ప్నెస్ మామూలు షార్ప్నెస్ కాదు. ఒక ఫిఫ్టీన్ రౌండ్స్ వేస్తే చిప్ప మొత్తం కోరేస్తుంది అనమాట, అంత షార్ప్ ఉన్నాయి. చాలా కేర్ఫుల్గా అయితే కనుక మీరు ఉండాలి, మైండ్ కొంచెం ఇక్కడ కూడా పెట్టుకోవాలి మనం ఎంత టీవీ చూసినా కానీ. ఇది కన్వీనియంట్ ఉంది. అయితే ఏంటంటేనండి దీనివల్ల ఓకే ఇది నాకు హ్యాపీనే ఓవరాల్గా. బట్ ఎప్పుడైనా కింద కూర్చుందాము, ఏదైనా ప్లేస్కి మూవ్ అవుదాము, ఇట్లా ఇట్లా కనెక్ట్ చేయడానికి మరి లేదు అని అనుకున్నప్పుడు ఎట్లా, ఇది బాగుంది, ఇది తెప్పించానండి. మళ్ళీ నేను చెప్తున్నాను కదా అండి, ఈ కొబ్బరి చెట్లతోని అసలు మేము ఎన్ని ఎతుకుతున్నామంటే, ఎందుకంటే దాన్ని యూ తినాలి, యూజ్ చేయాలంటే ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ తప్పకుండా ఉండాలి. ఇప్పుడు ఏమైనా ఆ చెట్లు ఇప్పుడు వెళ్ళేవి కూడా కావు. సో మాకు చాలా సంవత్సరాలు వస్తాయి కాబట్టి సొల్యూషన్స్ వెతుక్కుంటున్నాం వాటిని యూజ్ చేసుకుని తినేదానికి. సో చుట్టుపక్కల ఇస్తూనే ఉంటామండి, అయినా కానీ కొంత అయితే మేము వాడుకుంటాం కదా. సో ఎలా ఈజీ అనే క్రమంలో నేను సెర్చ్ చేసి నేను తెప్పించినటువంటి ప్రోడక్ట్స్ ఇవి ఓవరాల్గా. ఇదేంటంటేనండి మీరు ఎక్కడైనా కూర్చోవచ్చు, కింద ఏదైనా ఇట్లా పెట్టేసేసుకుని మీరు పేపర్ పెట్టుకుంటారా, ప్లేట్ పెట్టుకుంటారా, పెట్టుకోండి చక్కగా. మీరైతే కనుక ఇక్కడ ఒక పెట్టుకోండి స్ట్రాంగ్గా మీ గ్రిప్ అనేది చక్కగా ఇట్లయితే కనుక మీరు తురుముకోవడమే. ఎనీ ప్లేస్కి దీని అయితే కనుక చక్కగా మనం షిఫ్ట్ చేసుకోవచ్చు, కింద ఆరామ్సే కూర్చోవచ్చు. పెద్దవాళ్ళు ఉన్నా కానీ చిన్న పిల్లలైనా కానీ మీకు ఏదైతే కనుక హ్యాండీగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా అయితే కనుక మీకు ఇలాగా వర్క్ నడిచిపోద్దండి, ఇలా పెట్టేసుకోవడమే. ఒకవేళ దీన్ని మనం మరి గ్రిప్పు ఇంకా సరిపోదేమో ఇదని అనుకుంటే కనుక ఏదైనా ఒక చెక్క మీద కూడా చేయించుకోవచ్చు. మన ఊర్లలో మన అత్తయ్య అమ్మ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా అండి, చాలా మందికి తెలిసే ఉంటుంది. అలా కూడా మీరు ఎవరైనా కార్పెంటర్తో చెప్పించి కూడా దాంట్లో మీరు స్టిక్ చేయించుకోవచ్చు. బరువు ఉందండి, సూపర్ సాలిడ్ ఉంది, అసలు వర్త్ it మనీకి, అందులో ఏం డౌట్ లేదు. Highly recommended. ఈ కొబ్బరికి రిలేటెడ్ అయితే కనుక నిజంగా hundred out of hundred marks వేయాల్సిందే. ఇవి నెక్స్ట్ ప్రోడక్ట్. ఇట్లాంటి వాటికి ఏంటంటేనండి లైక్ ఇలాంటివి అయితే బాగుంటాయి.
మీరు కింద పెట్టి కోరుకునేటప్పుడు ఏంటంటే ఇలాంటివి అయితేనండి మీకు వాషబుల్, రీయూ మనకి చాటలు తెలుసు కదా. సో ఇట్లాంటివి అయితే ఏంటంటే స్టీల్ అండ్ ఇది అల్యూమినియం అండి, మీకు మంచి లైఫ్ ఉంటాయి. వన్స్ ఇన్ ఇన్వెస్ట్మెంట్ పైన అయితే కనుక చాలా లాంగ్ రన్ వెళ్తుందండి. సో నేనైతే దీన్ని కూడా చూసి అయితే కనుక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకున్నాను. సో నాకు బాగానే అనిపించింది. ఆల్రెడీ యూజ్ చేస్తున్నా, మీరు చూడొచ్చు అక్కడక్కడ కూడా గీతలు గీతలు పడున్నాయి. బయట ఎండకు పెడుతూ ఉంటాను, పల్లీలు అవి పెడుతూ ఉంటాను, పప్పు ఏదైనా ఇట్లనే పల్లీలు మన వెల్లుల్లిపాయలు లాంటివి ఒలిచినప్పుడు కూడా రఫ్ అండ్ టఫ్ యూజ్ మీద చాలా బాగుందండి. లింక్ డిస్క్రిప్షన్లో అన్నిటివి ఉంటాయి, ఒకసారి మీరు చెక్ చేయండి. కావాలనుకుంటే కనుక మీరు హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు. సో ఇది ఒక ప్రోడక్ట్. నెక్స్ట్ వచ్చేసండి ఇది ఒక స్టెయిన్లెస్కి సంబంధించినటువంటి ఈ నైఫ్స్ కూడా నాకు చాలా బాగా అనిపించాయండి. టూ నైఫ్ కలిపి మనకు ఒక సెట్ లాగా వచ్చింది. అయితేనండి ఈ మధ్య నేను డిష్ వాషర్ కొంచెం ఎక్కువనే యూజ్ చేస్తున్నాను కదా, సో అవి ఏంటంటేనండి ఇక్కడ ప్లాస్టిక్ వచ్చాయన్నమాట. బాగానే ఉంది, బట్ ఎందుకైనా మంచిదిలే, వేడి నీళ్ళతోని వాష్ చేస్తూ ఉంటాయి కదా అవి, మళ్ళీ ఎందుకు ప్లాస్టిక్ అనేసి అయితే కనుక యూజ్ చేసినప్పుడు స్టెయిన్లెస్ అయితే కనుక కొంచెం ఇవి డిష్ వాషర్కి ఆగుతాయి అని పర్టికులర్గా వాటి కోసమే సెలెక్ట్ చేసి తెప్పించాను. సో ఇవి కూడా చాలా షార్ప్ ఉన్నాయి. ఆల్రెడీ ఇదైతే కనుక క్లోజ్ చేసి పెట్టాను అనమాట. సో ఇది రెండు కలిపి మనకు ఒక సెట్ వచ్చిందండి. సో చిన్నది ఒకటి పెద్ద ఒకటి నేను రెండు తెప్పించుకున్నాను. సో ఇది వాడి నేను నెక్స్ట్ ఇంకెప్పుడైనా కిచెన్కి సంబంధించిన రిలేటెడ్లో నేను రివ్యూ చేస్తే ఇవి ఎలా ఉన్నాయని అయితే కనుక చెప్తాను. మేబీ ఇవి బాగానే ఉంటాయి, ఎందుకంటే షార్ప్గానే కనపడుతున్నాయి. ఏదైనా తరుగుతుంటే ఇంకా షార్ప్ అవుతాయండి. ఇవి మనకు తెలుసు కదా, కత్తిపేట అయినా చాకులైనా కానీ సో మనం తరిగే కొంచెం అయితే కనుక పక్కాగా షార్ప్ అవుతాయి. నాకు తెలిసి ఇవి రెండు యూజ్ వస్తాయని అనుకుంటున్నాను. సో ఇక్కడ వరకు సెక్షన్ అయితే నేను మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది మరొక యూజ్ఫుల్ ఐటమ్ అండి, కిచెన్లో తప్పకుండా ఉండాల్సిన ఐటమ్ అని చెప్పొచ్చు.
కనుక ఒకటి ఎక్స్ప్లెయిన్.
ఇదైతే కనుక మీరు చార్జ్ చేసుకోవడమేనండి. ఇదేంటంటేనండి మనకి ఏదైనా కట్ చేసుకుంటాం కదా, దాన్ని సీల్ చేసుకోవడానికి, లైక్ ఇక్కడ చూడండి పోర్టబుల్ సీలింగ్ మిషన్ అండి, button switch and easy use. ఇది ఇక్కడ మీరు స్విచ్ లాంటిది పెట్టాల్సి ఉంటుంది. సో మీకు అక్కడికైతే కనుక ఆ కవర్ని మీకు సీల్ లా చేస్తుంది అనమాట. ఇది కూడా టూ ఇన్ వన్ కాన్సెప్ట్ అండి, చాలా బాగుంటుంది. మీకు మొత్తం అంతా కూడా రాసి ఉంది దీని మీద ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేసి. కవర్కి ఏంటంటే ఇప్పుడు ఏదైనా టీ పౌడర్ లాంటిది కట్ చేస్తామండి మనము, తర్వాత కొంచెం వేసుకుంటాము, తర్వాత మన వాసన పోతుంది, దాన్ని లాక్ చేయాలనుకుంటాం. అఫ్ కోర్స్ లాక్ కవర్స్ లాంటివి వస్తాయి, జిప్పర్ కవర్ జిప్పర్స్ లాంటివి, బట్ ఇది కూడా యూజ్ఫుల్ అనిపించింది. సో దానికోసం అయితే కనుక ఇది ఒక ప్రోడక్ట్ నేను తెప్పించాను. దీన్ని ఎలా యూజ్ చేయాలని నేను షార్ట్ వీడియో తప్పకుండా చేస్తానండి. సో ఇదైతే కనుక ప్రజెంట్ నేను ఇన్స్టెంట్గానే చెప్తున్నాను, వీడియో మరీ లెంత్ కూడా అయిపోతుందేమో అనిపిస్తుంది. నెక్స్ట్ అండి, దీన్ని ఎందుకు తెప్పించానో చెప్తాను. చిన్నప్పుడు మా మా చాలా మామూలుగా ఆ టైంలో ఉన్నప్పుడు కరెంట్ అప్పుడప్పుడే వస్తుంది అనమాట. అప్పుడు అందరికీ తెలుసు కదా అండి, కరెంట్ లేని రోజులు అందరికీ గుర్తుండే ఉంటాయి. ఆ టైంలో ఇవే కదా దీపాలు, కరెంటు పోయినప్పుడు దీపాలే కిరోసిన్ పోసి మా అమ్మ ఇది వెలిగిస్తూ ఉండేదన్నమాట. ఎందుకో దీన్ని చూడగానే నాకు జ్ఞాపకం, ఒక స్ట్రైక్, ఒక మెమరీ. బట్ ఇలాంటివి ఇప్పుడైతే ఎక్కడ రావట్లేదు, ఎవరు కూడా యూజ్ చేయట్లేదు. ఎందుకో నాకు దీన్ని చూడగానే నాకు జ్ఞాపకం, ఒక స్ట్రైక్, ఒక మెమరీ. బట్ ఇలాంటివి ఇప్పుడైతే ఎక్కడ రావట్లేదు, ఎవరు కూడా యూజ్ చేయట్లేదు.
ఎందుకో నాకు ఇది కనెక్ట్ అయింది. ఎవరైనా ఒకవేళ అంటే షో పీస్ లాగా పెట్టుకోవచ్చు, డెక్కర్ ఐటమ్ లాగా, లేదు కిచెన్లో అలా పెట్టుకుంటానని అనుకుంటే కనుక చూడండి, ఇది బ్రాస్ ఐటము, ఇది గ్లాస్ ఐటము, రెండు కలిపి చక్కగా మీకు ఇక్కడ ఒత్తి కూడా వచ్చిందండి. మీరు తీసేసి కిరసనాలు పోయాలనే అవసరమే లేదండి. దీంట్లో మీరైతే కనుక ఆయిల్ కూడా పోసుకోవచ్చు. ఎప్పుడైనా మీకు వెలిగించుకోవాలని అనిపిస్తేనో లేకపోతే గుమ్మం దగ్గర పెట్టుకోవడానికో కిచెన్లో పెట్టుకోవడానికో మీరు దీంట్లో ఆయిల్ వేసుకోవచ్చు. చక్కగా ఒత్తుంది, ఇలా వేసుకుని పెట్టుకుంటామే. నానబెట్టేసుకుంటే కనుక మీకు మన చిన్నప్పుడు ఎలా అయితే మీకు ఒత్తి దీపాన్ని చిన్నగా పెద్దగా చేసుకోవడానికి అయితే కనుక మీకు ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి ఎంత వచ్చిందో ఒత్తి. సో మీకైతే కనుక ఇలా ఉంది చూడొచ్చు. సో దీపాన్ని వెలిగించుకుంటే కనుక మీకు ఆ ఫెసిలిటీ ఉంది, ఆరిపోకుండా కొండెక్కకుండా మనకి ఇలా అయితే కనుక వస్తుంది. నేను ఇది కేవలం మెమరీ కోసం కొనుక్కున్నానండి. ఇది నాకు చాలా కనెక్ట్ అయిందనమాట. పాత వస్తువులు ఎప్పుడైనా ఒక మంచి మెమరీ ఉంటే మన పిల్లలకు కూడా అప్పుడప్పుడు మనం షేర్ చేయొచ్చు. మీషోలో చాలా ప్రోడక్ట్స్ అండి, ఆల్రెడీ తీసుకున్నవి యూజ్ చేసుకున్నవి చాలా ఉన్నాయి. నేను వాటన్నిటిలో ఏది కూడా ఇందులో అయితే కలపలేదు. మీరు మన రెగ్యులర్ ఫాలోవర్స్ అయితే కూడా తప్పకుండా మీరు కనిపెట్టగలుగుతారండి. ఇవన్నీ ఫ్రెష్ అండ్ మెగా సేల్ ఒకటి నడుస్తుంది, బ్లాక్ బాస్టర్ సేల్ అయితే కనుక మనకి దానిలో మీరు ఆర్డర్ చేసుకుంటే ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ మీద మనకైతే up to eighty five percent వరకు డిఫరెంట్ ప్రోడక్ట్స్ పై నడుస్తున్నాయి కాబట్టి మరింత తక్కువలో అయితే కనుక తెప్పించుకోవచ్చు. సో నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే కనుక ఇది చూపెడతానండి. ఇది ఎంత యూస్ఫుల్లో తెలుసా అండి. ఆల్రెడీ నేను ఇది యూజ్ చేస్తున్నదే, నేను తీయాలని కూడా అనుకోలేదండి, ఎందుకంటే ఆల్రెడీ నేను యూజ్ చేసేస్తున్నా. ఇప్పుడు వీడియో కోసం నేను మళ్ళీ ఇవన్నీ తీసేసి మీకు మళ్ళీ ఉత్తిది చూపించి నేను మళ్ళీ ఫిల్ చేసుకునేంత టైం వేస్ట్ కూడా లేదు. నేను ఎలా యూజ్ చేస్తున్నాను అనే అని కూడా నేను మీకు డైరెక్ట్గా చూపెడతాను. యాక్చువల్గా ఇది నాది మూడోది. ఎట్లా మూడోది అంటేనండి, ఇప్పుడు నేను అంటే లైక్ యాక్చువల్గా ఈరోజు నాన్ వెజ్ తిన్నాను కాబట్టి పూజ గదిలోకి వెళ్ళట్లేను. ఇది సేమ్ అయితే కనుక నాకు ఒకటి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, కర్పూరం, పంచదార చిప్స్ ఉంటాయి కదా అండి అది, అండ్ ఇంకొక దాంట్లో ఒత్తులు ఏదైనా కానీ ఇంకొకటి అయితే కానీ నాకు ఎక్స్ట్రా ఉంటుంది. దీని మీద నేను అగ్గిపెట్టి అట్లా యాక్చువల్గా దాని మీద ఇంకా ఇది కూడా ఉంటుందండి, లిడ్ లాంటిది. ఇలా పెట్టేసి అయితే కనుక క్లోజ్ చేస్తాను. యాక్చువల్గా దీనికి స్పూన్ కూడా వచ్చింది, బట్ నేను ఇలాగే పెట్టాను కాబట్టి దీంట్లో స్పూన్ లేదండి, స్పూన్తో సహా వచ్చింది. దీన్ని నేను ఎందుకు యూజ్ చేస్తున్నానంటే కనుక సెకండ్ ఇది మీరు ఇక్కడ నేను క్లోజప్ లుక్ ఇస్తున్నానండి, మాక్సిమం మీకు కనపడాలనేసి. మామూలుగా మా పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినండిరా నాన్న అంటే ఎవరు తినరు, అసలు వాటి జోలు కూడా వెళ్ళరు. నేను తినండి తినండి అని వాళ్ళు వెనకబడితే వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో నచ్చింది ఒకటి నోట్లో వేసుకుని హా అయిపోయింది అని చెప్తారనమాట. అలా కాకుండా ఏదైనా ఉంటే ఇట్లా ఏదో ఒకటి టెంటిమ్గా ఒక రెండు మూడు తీసుకుంటారేమో అని ఇలా ఒకటి పెడతా. రెండో రీజన్ అండి, మనం అంటే లైక్ ఇప్పుడు హెల్త్ కాన్షియస్ చాలా పెరిగిపోయింది కాబట్టి ప్రతి డబ్బా తీసి నైట్లో సోక్ చేసుకోవడానికి మార్నింగ్ ఏదైనా లైక్ తాగుతూ ఉంటాం కదా స్మూతీ లాగా, అలా అలా డ్రింక్లో వేసుకుంటూ ఉంటాం కదా అండి. బ్లెండింగ్ పర్పస్ నానబెడుతూ ఉంటాం, లేకపోతే బాదం నానబెడుతూ ఉంటాం, ఏదో ఒకటి ఖర్జూరం నానబెడుతూ ఉంటాము. ప్రతి డబ్బా తీయాలంటే తలకాయ నొప్పి. ఒక రోజు రెండు రోజులు బాగానే ఉన్నా పోన్ పోన్గా చిరాకు అనిపిస్తూ ఉంటుంది. పిల్లలకి స్నాక్ ఏదైనా పెట్టాలన్నా కానీ అన్నీ ఒక దగ్గర ఉన్నాయనుకోండి. అండ్ ఇది కూడా చాలా ఎక్కువనే ఉందండి. మీరు చూసుకున్నట్లయితే కనుక మ్యాక్సిమం డైలీ యూజ్ చేసుకునే వాళ్ళకైనా కానీ ఇది త్రీ ఫోర్ డేస్ అయితే కనుక మీకు ఖచ్చితంగా దీంట్లో వస్తాయి. వన్స్ ఒకసారి ఫిల్ చేస్తే మళ్ళీ త్రీ ఫోర్ డేస్ వస్తాయి. సో ఏంటంటే ప్రతి డబ్బా తీయాలి, ఇది అంజీరి డబ్బా, ఇది ఖర్జూరం డబ్బా, ఇది కిస్మిస్ డబ్బా, అట్లా ఒకటి తీసి తీసి అన్నీ వేయకుండా ఇట్లా అన్నీ ఒకటే దాంట్లో చూడండి. కాజు, ఖర్జూరం మెయిన్ డైలీ యూజ్లో ఇది వచ్చేసైతే కనుక మనకి బ్లాక్ కిస్మిస్, వైట్ కిస్మిస్ అండ్ ఇదైతే కనుక మనకి అక్రూట్, అయితే కనుక బాదం, ఇదైతే కనుక మనకి అంజీర్, అన్నీ ఒక దగ్గరే ఉన్నాయి. అలా తీసేసి చక్కగా నానబెట్టేసుకోవచ్చు. నేనేం చేస్తానంటే ఇంకొక చిన్న బాక్స్లోనండి లైక్ గుమ్మడి గింజలు అవన్నీ ఉంటాయి కదా మనకైతే, సన్ఫ్లవర్ సీడ్స్ అవి ఉంటాయి కదా అండి, దాన్ని మొత్తం మిక్స్ చేసి ఆల్రెడీ పెట్టిన ఇలా వంపేసి రెండు డబ్బాలతో సోక్ చేసేసుకోవడం. సో చాలా తేలిక. మీకు ఇలాంటి దాంతో ఉండడం వల్ల ఏంటంటేనండి ఇలాంటి లిడ్ వచ్చేసి లోపల ఏమున్నాయని మీకు ట్రాన్స్పరెంట్గా కూడా కనపడుతూ ఉంటుంది. సో మీరు ఇది కిచెన్లో పోపు డబ్బాకు పెట్టుకున్నా మీకు ఓకే, లేదు ఇలా డ్రై ఫ్రూట్ లాగా వేసుకున్నా ఓకే, లేదు దేవుడి గదిలో మీకు ఇట్లా కుంకుమ పసుపు అలా వేసుకోవడానికి కూడా ఓకే. వన్స్ కొనిపెట్టుకుంటే సాలిడ్ పీస్ అండి, ఇయర్స్ వస్తుంది మనకైతే కనుక. సో ప్లాస్టిక్ తీసుకుని దాని మీద ఇన్వెస్ట్ చేసేదానికంటే కూడా దాన్ని అవాయిడ్ చేసేసేయండి. ఇలాంటిదైతే కనుక డెఫినెట్గా పెట్టుకోండి, హైలీ రికమెండెడ్. నేను మూడు ఉన్నాయని చెప్పాను కదా దేవుడి గదిలో, ఇది రెండు కిచెన్లో నా పోపు డబ్బా మూడు కదా, అయినా కానీ నేను ఇంకోటి ఆర్డర్ పెట్టుకున్నానండి. నాకు ఇది ఎందుకో చూడంగానే చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ వెయిట్ కూడా చాలా బాగుందండి, చాలా చాలా నాకు ఇది బాగా నచ్చింది. సో ఇదైతే కనుక లైక్ మేబీ ఇది బ్రాస్ లాంటి లుక్ కనపడుతుంది, ఇత్తడి లాంటిది. I think it's metal అండి. ఇదేంటంటే మీకు డిష్ వాషర్ కూడా వేసేసుకోవచ్చు ఈజీగా అయితే కనుక, చక్కగా ఉంది, స్టెయిన్లెస్ స్టీల్లో వచ్చేసింది కాబట్టి మీకు ఈజీ వాష్ ఈజీ మెయింటెనెన్స్లోనండి. ఇది వచ్చేస్తే కనుక నేను జస్ట్ ఇప్పుడే తెప్పించానండి, ఇంకా సీల్ మీకు కవర్ మాత్రమే పైదానికి ఓపెన్ చేశాను, ఇంకా లోపలే కూడా నేను మీకు ఇక్కడ ఓపెన్ చేసి ఇప్పుడు చూపెడతానండి. ఇది కూడా వెడల్పు వచ్చింది, నాకు నచ్చింది చూడంగానే నేను హ్యాపీ అయ్యాను అనమాట. నేను ఎలా అయితే అనుకున్నానో సేమ్ టు సేమ్ అయితే కనుక మనకి అలాగే వచ్చిందండి. ఓవరాల్గా అయితే కనుక మనకి ఒక గిద్ద లేకపోతే టీ గ్లాస్ అని చెప్తాం కదా మెజర్, అంతవరకు అయితే వచ్చింది. సో ఇవైతే కనుక one two three four five six seven, ఇది కూడా సెవెనేనండి. ఎవరైనా ఒకవేళ ఇలాంటివి తీసుకోవాలనుకుంటే కనుక మీరు తప్పకుండా ట్రై చేయొచ్చు. I think it's brass or metal, నాకు అది తెలీదు ఏదని, మీరు డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోండి. నాకు ఇది ఎందుకో చూడగానే దానికి నేను కనెక్ట్ అయ్యా, ఓవరాల్గా అయితే కనుక ఆర్డర్ పెట్టేశా. సో ఇదైతే కనుక నాకు బాగా అనిపించి కొంచెం ఇది ఉండాలి అని అయితే కనుక తెప్పించుకున్నాను. సో ఇది లిడ్ వచ్చింది చక్కగా మనకి ఇలాగా.
ఇలా చూడండి, వెయిట్ కూడా ఉందండి, సాలిడ్ ఉంది. నాకైతే మస్తు ఉందండి, నిజంగా యూజ్ఫుల్ ఇది కూడా. సో బాగుంది, పెట్టుకోవచ్చు వన్స్ డిజైన్ అయితే కనుక ఇలాంటివి. నెక్స్ట్ ఇంకొక ఇది చూపెడతానండి. ఇత్తడి దాంట్లోనే ఒక చిన్న డబ్బా అనమాట. మన అమ్మమ్మలు నానమ్మలు ఆ జమానాలో ఉంటుండేనండి. నిదానంగా మెయింటెనెన్స్ కష్టంగా ఉంటుంది, తోముకోవడం కష్టం అని చెప్పి చాలా వరకు అయితే కనుక వీటిని వదిలేసి స్టెయిన్లెస్ స్టీల్కి వెళ్ళిపోయారు అంతా. ఎందుకంటే ఈజీ వాష్లో అయిపోతుంది, మెయింటెనెన్స్ కొంచెం తక్కువ ఉంటుంది కదా వీటితో పోల్చుకుంటే. ఒకటి పెట్టుకుందాంలే అని అయితే కనుక నేను దీన్ని తెప్పించాను. ఇది మాత్రం పక్కా ఇత్తడి అండి. లోపల మీకు అది తెలుస్తుంది quality and little bit weight కూడా ఉంది. లిడ్ కూడా మంచిగా టైట్గా ఉందండి. ఏదైనా పెట్టుకుంటే కనుక ఒక జ్ఞాపకంగా ఉంటుంది. సో ఇత్తడి డబ్బాలు ఇంతకుముందు మనకు ఉండే ఆ జ్ఞాపకానికి ఎంతైనా ఎక్కడో లోపల బ్రెయిన్లో కనెక్ట్ అయి ఉంటుంది కదా, ఆ మెమరీస్ ఉంటాయి కదా అండి. మరీ పెద్దవి కొనుక్కుని నేను మెయింటైన్ చేయలేకపోయినా ఒక బుజ్జిదైతే కనుక కొనుక్కున్నాను. క్వాలిటీ మస్తు ఉంది, హైలీ రికమెండెడ్ అండి క్వాలిటీ వైజ్గా. సో హైలీ రికమెండెడ్ అండి క్వాలిటీ వైజ్గా. చక్కగా ఇట్లా డిజైన్ కూడా వచ్చిందనమాట, మంచి సాలిడ్ పీస్ ఇది కూడా. నెక్స్ట్ అండి, ఇందులోనే నేను ఒక చిన్న బాక్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది కొంచెం లైట్ వెయిట్ ఉంది కంపేర్ చేసుకుంటే దానికన్నా. ఇదైతే కనుక ఇలా వచ్చింది. సో ఈ రెండు క్యూట్గా ఎందుకో నాకు నచ్చాయి అలాగా. సో ఏదైనా వేసి పెడతాను. ఇది మేబీ నేను దేవుడి దాని దగ్గర అయితే పెడదాం అనుకుంటున్నా, లేకున్నా ప్రసాదం బౌల్ లాగా అలా ఏదైనా వాడుకుంటాను. సో నచ్చాయి కాబట్టి కొనిపెట్టుకున్నాను. మనం ఉండాలే కానీ ఎన్ని ఐడియాస్తో డివైడ్ చేసుకుంటామండి చెప్పండి. ఇది ఒకటండి. అండ్ గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటుంది యాక్చువల్గా ఇలాంటివి ఏంటంటే అలా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంది, పెద్ద రేటు కలది కూడా కాదు కాబట్టి ఓకే ఆ వరకు. నెక్స్ట్ అండి మరొకటి ఏంటంటే మరొక బాక్స్. యాక్చువల్గా నాకు వచ్చేసండి బాక్స్ ఒక ట్రే మొత్తం పట్టేంత లేదు. కొన్ని ఏంటంటే ట్వంటీ ఫోర్ ఎగ్స్ పడతాయి. I think ట్రేలో థర్టీ టూ ఎగ్స్ ఉంటాయి అనుకుంటా కదా అండి. మిగిలిన ఆరు గుడ్లు మళ్ళీ నేను ఒక కవర్లో కట్టి మళ్ళీ పక్కన పెట్టి ఫస్ట్ వాటిని వాడుతూ ఆ ఉన్నాయి పక్కన పెడుతూ అలా చేస్తున్నాను అనమాట. సో ఇదేంటంటే నాకు ఇది చూడంగానే థర్టీ టూ ఎగ్స్ అని అని చెప్పారనమాట. సరే చూద్దాం ఇది కూడా ఎలా ఉంటుందో, ఒక ట్రే ట్రే మొత్తం అంతా కూడా ఒక దగ్గరే పట్టేస్తుంది కదా అనేసి అయితే కనుక మంచిగా అనిపించింది. సో దీన్ని చూద్దాం. అది కొంచెం యాక్చువల్గా కొంచెం పాతగా కూడా అయిపోయింది, అది పని వాళ్ళకైనా తీసిచ్చేయచ్చులే అని చెప్పేసి ఇలా ఇది ఒకటి తెప్పించానండి. త్రీ అయితే కనుక వచ్చాయి. సో బాగుంది అనిపించింది. సో మొత్తం ట్రే అంతా ఒక దగ్గర పెట్టుకోవచ్చు. అండ్ వాడే క్రమంలోనండి మనం వన్ బై వన్ కూడా తీసుకోవచ్చు. లైక్ ఇక్కడ మీకు లిడ్స్ ఇక్కడే ఓపెన్ ఉన్నాయి. ఈ ఆ తర్వాత మీరైతే కనుక ఈ రెండింటిని పక్కన పెట్టొచ్చు, దీంట్లో ఎగ్స్ మీరు వాడుకోవచ్చు. ఈ రెండు సేఫ్ సైడ్లో ఉంటాయి. అలా మీరైతే కనుక అయిపోయిన దాన్ని మళ్ళీ పైన పెట్టేసేసుకుని ఇలా.
సో ఇట్లా కూడా వాడొచ్చండి ఇలా. సో ఇది కంప్లీట్గా అయితే కనుక లుక్. ఒక్కొక్క దాంట్లో ఫోర్ ట్వెల్వ్ ట్వెల్వ్ వస్తున్నాయండి టోటల్గా అయితే కనుక. సో త్రీ ఫోర్ జా ట్వెల్వ్ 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 అనమాట. త్రీ ప్లేట్స్ సెటప్లో అయితే కనుక వచ్చింది కాబట్టి కంప్లీట్గా థర్టీ సిక్స్ ఎగ్స్తో అయితే కనుక మనకి ఇది ఇలా వచ్చేస్తుందండి. సో నాకైతే చూద్దాం అనిపించింది, ఒక దగ్గరే ఉంటాయి కదా, మళ్ళీ అక్కడ ఒక సెక్షన్ ఇక్కడ ఒక సెక్షన్ అట్లా లేకుండా ఉంటాయి కదా అని అయితే కనుక దీన్ని నేను తెప్పించాను. ఇది మొత్తం ఇట్లా వచ్చేసింది చూడండి ఇలా. నేను కూడా ఫస్ట్ టైమే యూజ్ చేస్తున్నానండి. ఒకటి రెండు సార్లు చూస్తే మనకు వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా ఉంది ఇదైతే కనుక. సో కంప్లీట్గా ఇది మనం కావాలంటే చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు మన పిల్లలకు కూడా ఇచ్చి పంపించవచ్చు. దాంట్లోనే మొత్తం వాళ్ళు చక్కగా ఎగ్స్ అన్ని కూడా సెట్ చేసుకుని మనకి చక్కగా ఇలా తెచ్చి పెడతారు అనమాట. సో ఓవరాల్గా ఈరోజు నేను చూపించిన అన్ని ప్రోడక్ట్స్ కూడా చాలా బాగా అనిపించాయి. కొంచెం కొత్తగానే ట్రై చేశాను. రెగ్యులర్గా ఉండే ఐటమ్స్తో అయితే కనుక నేను ఆల్రెడీ ఇచ్చిన వీడియోని కింద డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో కూడా ట్యాగ్ చేస్తాను. Twenty one different products, that too useful products ఇచ్చానండి. ఒక్కసారి ఆ వీడియోని కూడా మీరు చెక్అవుట్ చేయండి. తప్పకుండా ఇందులో మీకు ఏది నచ్చినా ఈ మెగా సేల్లో తీసుకోవచ్చు మరింత తక్కువ రేట్లలో. వీడియో నేను నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి and me friends and family కూడా వీడియో షేర్ చేయండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care. నా శారీ గుర్తుపట్టే ఉంటారు మన ఫాలోవర్స్, చెప్పాల్సిన అవసరమే లేదు. డోలా సిల్క్ శారీ అండి. టూ షేడ్ పని అయితే కనుక మనకి ఇలా వచ్చిందనమాట. డోలా సిల్క్ శారీ అండి. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేసి అయితే కనుక నేను ఇలా సెట్ చేసుకుని అయితే కనుక వేసుకున్నాను. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. మీషో శారీ అండి ఇది కూడా. వీటన్నిటి లింక్స్తో పాటు ఇది కూడా ఉంటుంది. సో ఓవరాల్గా అయితే కనుక ఒక మంచి వీడియో షేర్ చేశానని అనుకుంటున్నాను. Thank you friends.